ఈ ఎద్దులు వచ్చినాయి కదా జత.
మన ఈ ప్రదర్శన కార్యక్రమ నిర్వాహకులు గౌరవనీయులు పొన్నూరు శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారిని పూజా కార్యక్రమం నిర్వహించి ఆ తదుపరి క్రీడా ప్రాంగణాన్ని ప్రారంభించి ఆ తదుపరి వెంటనే బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ధూళిపాల నరేంద్ర కుమార్ గారి యొక్క అభిమానులు, కూటమి నాయకులు అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.
అన్నా అన్నా కొద్ది పక్కన.
ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ.
గోవిందాయ నమః ఓం విష్ణవే నమః మధుసూదనాయ నమః ఓం త్రివిక్రమాయ నమః వామనాయ నమః ఓం శ్రీధరాయ నమః శ్రీకేశాయ నమః పద్మనాభాయ నమః ఓం దామోదరాయ నమః వెంకటేశాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః అనిరుద్ధాయ నమః పురుషోత్తమాయ నమః దోక్షణారసింహాయ నమః అచ్యుతాయ నమః ఓం జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరయే నమః శ్రీకృష్ణాయ నమః ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఉండు, బాబా, నిలబడిపో.
తిష్టంతో భుజవిజాజా ఏతే పంభారకా ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారవేతం భోః అంబువః శుభాభ్యాం శుభేశ్వరముహూర్తే ఆద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణాకావేర్యో మధ్యప్రదేశే భగవదాలये భగవత్సన్నిధో శ్రీబాలకోటేశ్వర స్వామి దేవతా సన్నిధో అస్మిన్ వర్తమానేన వ్యవహారికచాంద్రమానేన అస్తు శ్రీ విశ్వవసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంతఋతౌ వైశాఖమాసే సింహాయాం పంచమ్యాయాం తిథౌ వాసరः వాసరస్థో యుక్తాయాం మృగశిరా నక్షత్రయుక్తాయాం శుభనక్షత్రా శుభయోగా శుభకరణ ఏవం గణావిశేషణ విశిష్టాయాం శుభద సజమాన జమానసాంజలగోత్రాద్భవస్య నరేంద్రకుమార్ నామధేయస్య తదన్వత్న్యాः సహ కుటుంబానాం ఆయుష్యావృచ్చర్థం మనోవాంఛా మనస్సంకల్పితావలద్వారా యోగ్యతాబలసిద్ధిరస్తు. ఓం దేవసత్వాద్విత ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం ఓష్ణోస్తాభ్యాం ప్రతిగృహ్ణామి. ఓం ద్రావోష్టామయాభవస్థానగూర్జే తథాతనమహేరణాయ చక్షతే యోగశివతమోరహస్తస్య భాజియతేనः శరీరపమాతరः తస్మా అరింగమాభవో యస్య క్షయాయ జిన్వద ఆపో జనయథా జనః. శుద్ధోదకస్నానం సమర్పయామి. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి. ఓం జాతవేదసే సనభామసోమవరాదీయత నిదः నివేదः సనః పరిషదతి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాచ్చగ్నిः సింధుం దురితాచ్చగ్నిः త్వామగ్నిబన్ధాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మబలే దుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే. సుతరసి తరసే నమః. అగ్నే త్వం వారయానవ్యో అస్మాన్ స్వస్య వరది దుర్గాణి విశ్వా రోస్య వర్తే బహుళానవృతే భవాతోకాయ తనయా సంయోః విశ్వాని నో దుర్గः ధ్యాతవేదः సింధున్నధావ దురితాదివర్షీ. అగ్నే అద్రివన్మనసా గృణానోऽస్మాకం భోజ్యపితా తనూనాం పృతనాజితకం సహమానమగ్రమగ్నివేమ పరమాదస్తాదో స నః పరిషదతి దుర్గాణి విశ్వాక్షామద్దేవ అతిదురితాచ్చక్తిः రత్నోషి గమేద్యో అధ్వరే ససనాశ్చ హోతా నవ్యः సదత్సి స్వాం చాగ్నే ధర్మం విప్రయస్వ స్వభ్యం చ సోపగమాయజస్వ గోపరతిష్ఠమయుజోనిషిక్తం తవేంద్ర విష్ణు ప్రణుసంచరేమ నాకస్సవష్ఠవి సంవసాన వైష్ణవీం లోకహితమాదిగంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. సహస్రవరమా దేవి శతమూలా శతాంకురా సర్వగం వరద మే పాపం దూర్వాదుస్వప్ననాశనే. ఆగర్భజాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం జాతవేదా యజమాస్పాదకోసి వైశ్వానరో యది వామైజ్యతోసి తం ప్రజాభ్యో యజమానాయ లోకం భూమిర్భూమ్నాద్యోర్వరిణా అంతరిక్షం మహిత్వా ఉపస్థేతే విదతే అగ్నిమన్నాదమన్నా ధ్యాయాతదే ఆయింగో వస్తరిక్తమే దసరం మాతరం పునః పితరం చ ప్రియం శివః త్రికం సన్నావరాదివాత్మసంజ్ఞానస్త్రియే ప్రత్యక్షవాద్యమిః తస్య ప్రాణాదమానస్కందస్యరతిరోజనా లక్షన్మయుషివः యత్వా కృత్వా పరాపమన్యునా యతవస్స శుకల్పమగ్నేత్తవస్తోత్సే వయామసి యత్తే మన్యపరాత్రస్య పృథివీమనదద్వసి ఆదిత్యా విశ్వేతదేవ వసవత్సమావరన్న మేదినీ దేవి వసుంధరా శాశ్వతా దేవి వాసవీ బ్రహ్మోసతృణ ప్రోక్తం చక్షుర్మనః దేవీ హిరణ్యగర్భిణీ దేవి ప్రసోదరీ తదనేహచ్ఛాయ మే సీతా. శ్రీ బాలభోగేశ్వర స్వామినః సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. సుప్రీతా సుప్రసన్నా వరదా భవతు. సుప్రీతా సుప్రసన్నా వరదా భవతు. ఉత్తరే శుభకర్మణ్యవిఘ్నమస్తు. సంరాంజ విశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రశ్రియముఖేతగా మాసకం సృజామసి.
కొద్దిగా.
సంరాంజ విశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రశ్రియముఖేతగా మాసకం సృజామసి. మాసకం సృజామసి.
ఆయుష్మాన్ భవతు దేవేంద్రియే ప్రతిష్ఠిరస్తు ఐశ్వర్య ప్రసాదసిద్ధిరస్తు.
అన్న కొద్దిగా వెనక్కి రానా, వెనక్కి రా. ఏం
తెచ్చిన ఆయన కూడా ఉంది.
అన్నా?
సమ్రాంజలాంజ విశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రశ్రయముఖేతగా మాసకం సృజామసి. సకలకార్యేషు విజయ ప్రాప్తిరస్తు. సకలకార్య దిగ్విజయ యోగ్యతాబలసిద్ధిరస్తు. యాఫలనేభ్యావలాపుష్పాయాశ్చ విశ్వణేః బృహస్పతిః ప్రసూత స్థానో ముంచన్త్వగుం హసః. యాఫలనేభ్యావలాపుష్పాయాశ్చ విశ్వణేః బృహస్పతిః ప్రసూత స్థానో ముంచన్త్వగుం హసః.
నానా.
పైగా అతన్ని.
అవును.
సంరాంజరాంజ విశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాశ్వత్రయపకేతక మాసకం సృజామసే సందః శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు. హర నమః పార్వతీపతయే, హర నమః పార్వతీపతయే, హర హర మహా జై బోలో బాలకోటేశ్వర భగవాన్ కీ. బ్రాహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు తథా శివోం తథా శివోం ప్రసాదసిద్ధిరస్తు. ఓం శ్రీర్వచ్చస్వమాయుష్యమారోగ్యమావేధాం శోభామానం మహీయసే ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి సదాయః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
హలో హలో గౌరవనీయులు మన ఈ ప్రదర్శన
సారసిద్ధిరస్తు.
కుమార్ గారి చేతుల మీదుగా క్రీడా ప్రాంగణాన్ని ప్రారంభించడం జరుగుతోంది. వివిధ ప్రాంతాల వారందరికీ కూడా సమాచారాన్ని అందజేయడానికి చేసిన ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్
గారు, జోహార్ వేణుగోపాల్ గారు, జోహార్ వేణుగోపాల్.
తరఫున ధన్యవాదములు. వెంటనే వెంటనే
ఉంటుంది.
జత రావాలండి.
ఏదైనా సార్ ఒక్క నిమిషం సార్.
ధూళిపాళ్ల కుమార్ గారి యొక్క జత ప్రారంభోత్సవ జతగా వస్తున్నాయి. వారి చేతుల మీదుగా బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరుగుతుంది. వెంటనే పల్టచ్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. బాబా రాయను కోర్టులో పనిచేశారు, తీసేయండి. బాబా ఫెన్స్ చేయొద్దు, దానికి కరెంట్ పోయినాయి ఉన్నాయి. కోట కార్యకర్తలు, అభిమానులు అందరి యొక్క ఆశీస్సులతో నిర్వహించబడుతున్నటువంటి కార్యక్రమాలు రాబోయే 7 రోజులు, ఈ రోజుతో 8వ రోజు, 8 రోజులు కూడా నిర్వహించబడతాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. కోర్టులో తప్పుకోవాలండి. జత వస్తున్నాయి, దూరంగా ఉండాలి.
శ్రీ బాలకోటేశ్వర స్వామివారి యొక్క ఆశీస్సులతో గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులు రైతు భక్తులు క్షీర విప్లవ సారథి దివంగత మంత్రివర్యులు దివంగత సంగం డైరీ చైర్మన్ గారు ధూళిపాళ్ల వీరయ్య చౌదరి గారి మెమోరియల్ జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు ప్రారంభించడం జరుగుతోంది. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ఈరోజు మన ఈ ప్రదర్శన కార్యక్రమం నిర్వాహకులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు, గౌరవ శాసనసభ్యులు పొన్నూరు వారి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కూటమి సభ్యులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా ట్రస్ట్ ద్వారా ఆరోగ్య సమస్యలన్నీ కూడా తీర్చుకోవాలని, నిరుపేదవారు కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలని ఈవీసీ హాస్పిటల్స్ ఏర్పాటు చేసి ఆ హాస్పిటల్ ద్వారా సంగం డైరీ సభ్యులకు మాత్రమే కాకుండా ఇతరులకు కూడా ఎన్నో రకాలైనటువంటి వైద్యం తక్కువ ఖర్చుకే చేస్తున్నటువంటి డీవీసీ హాస్పిటల్స్ మెడికల్ డైరెక్టర్ గారు చల్లగుండ్ల శ్రీనివాసరావు గారు కూడా మన ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు. వారికి కూడా ధన్యవాదములు. ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా యావన్ మంది సోదర సోదరి మండలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. ప్రారంభోత్సవ జతని వెంటనే పోటీ కూడా నిర్వహించడం జరుగుతుంది. పంటచ్ విభాగం ఈ రోజు నిర్వహించేటువంటి పోటీ పంటచ్ విభాగం. ఆ విభాగంలో 17 జతలు కూడా పేర్లు నమోదు చేసుకోవడం కూడా జరిగింది. 17 జతలకు కూడా ఈ రోజు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. నిర్వాహకులు 10 బహుమతులు ప్రకటించారు. 11వ బహుమతి కూడా ఈ రోజు ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా బహుమతి తీసుకోకుండా ఉండకూడదనే ఉద్దేశంతో 11 బహుమతులతో పాటు మిగిలినటువంటి 6 కూడా కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
పక్కలు పక్కలు తిరుగుతాయండి.
హలో, దయచేసి రైతు సోదరులు, ప్రేక్షకులందరూ కూడా గ్యాలరీ ఫుల్ అయిపోతా ఉంది. ఈ ప్లేస్ దొరకదు. దయచేసి గ్యాలరీకి వెళ్ళి కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. ప్లీజ్ అర్థం చేసుకోండి. అందరూ గ్యాలరీకి వెళ్ళండి. అందరికీ పందాలు తిలకించడానికి అవకాశం కల్పించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు మన కీర్తిశేషులు ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో నిర్వహించే ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమాన్ని మన గౌరవ శాసనసభ్యులు, మన ప్రీతమ నాయకులు, మనందరం కూడా పొన్నూరు టైగర్ అని పిలుచుకుని మన ధూళిపాళ నరేంద్ర కుమార్ గారి చేతుల మీద ప్రారంభించుకోబోతా ఉన్నాము. ఇది అవగానే వెంటనే ఎడ్ల జతలు వస్తాయి. అప్పుడు పందాలందరూ కూడా తిలకించడానికి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
టైట్ అయింది రెడ్డి తన్యా చాలతల్లా. చందు చందు. ఆ, మనోడే. ఆ, సరే నేను ఒక పావు గంట టైం ఇవ్వు.
హలో, గతంలో తెలుగుదేశం పార్టీ తెలుగు రైతు రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేసిన మన కీర్తిశేషులు ధూళిపాళ వీరయ్య చౌదరి గారు ఆ రోజుల్లోనే ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు మీటింగ్, పెద్ద పెద్ద సమావేశాలు, బహిరంగ సభలు పెట్టినప్పుడు ఒంగోలు జాతి ఎడ్ల అందాల ప్రదర్శన, అలాగే ఒంగోలు జాతి ఆవులను కూడా తీసుకొచ్చి రైతులందరికీ చూపిస్తా ఆ అందాల ప్రదర్శనలో తిలకింపు చేసేట్టుగా ఆ రోజుల్లోనే మా వీరయ్య చౌదరి గారు అవకాశం కల్పించారు.
నేను ఆ, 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 సర్లే. ఉన్నారు, ఏడే ఉన్నారు అందరూ. నేను ఒక పావు గంట టైం ఇవ్వు, కొంచెం హడావిడిగా ఉంది. పని వస్తాను. నేను తెప్పిస్తాను.
అన్ని గుర్తు పెట్టుకొని ఈ రోజు వీరయ్య చౌదరి గారు నామకరణం చేయాలని ఎంతో మంది రైతులందరూ కూడా సూచన చేయడం వల్ల ఈ రోజు ఈ ఎడ్ల బండలాగుడు ప్రదర్శనకి మన వీరయ్య చౌదరి గారి నామకరణాన్ని పెట్టుకోవడం జరిగింది. రైతు అంటే వీరయ్య చౌదరి గారి గుర్తొస్తారు అందరికీ. ఈ జిల్లా కాదు, ఇతర జిల్లాలో కూడా రైతు నాయకుడుగా, రైతు సంక్షేమం కోసం పాల విప్లవ, క్షీర విప్లవ సారథిగా రైతులకు ఎంతో సేవ చేసిన మహనీయుడు ఆ వీరయ్య చౌదరి గారు. అలాంటి ఆ మహనీయ వీరయ్య చౌదరి గారి నామకరణాన్ని ఈ రోజు మనం ఈ ఒంగోలు జాతి ఎడ్ల ప్రదర్శన కార్యక్రమానికి కీర్తిశేషులు ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించుకోవడానికి అందరం కూడా సంతోషం వ్యక్తం చేస్తూ గర్వపడుతూ ఉన్నాం. అందరూ సహకరించి మన ఎడ్ల పందాలకి విజయవంతమైన దానికి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ ఎడ్ల ప్రదర్శనకి అనుమతి వసంగిన మన ప్రీతమ నాయకులు ధూళిపాళ నరేంద్ర కుమార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ఎక్కిస్తారు బాబు చైతన్య ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి బండ స్టార్ట్. గౌరవ శాసనసభ్యులు
ఫోటో కొట్టిన ఎమ్మెల్యే ఎక్కినప్పుడు ఒక ఫోటో కొట్టు, నాకు ఒక ఫోటో కొట్టు వాట్సాప్.
కార్యక్రమాన్ని ప్రారంభించవాల్సిందిగా
ఇటు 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 అడ్డం తిప్పు సెల్ కాదు, ఎమ్మెల్యే ఎక్కినప్పుడు ఎద్దుల ఫోటో దింపి ఒకటి
మిమ్మల్ని
కొంచెం వెనక్కి రావాలయ్యా అందరూ.
నాకు వాట్సాప్ పెట్టు. ఇప్పుడు ఇట్లా సెల్ అడ్డం పెట్టు, సెల్ ఇటు పెట్టి ఆడికి ఇటు
రాజుగారు ఒకసారి మైక్
వెనకాల తెస్తున్నారు, అటుపక్క తెస్తున్నారు. ఇది మార్చారు.
అదే ఇద్దరే ఉన్నప్పుడు ఇక్కడ తీసినప్పుడు ఎమ్మెల్యే
రైతు బాంధవులు రైతు శ్రేయస్సి వారి యొక్క శ్రేయస్సుగా, రాష్ట్ర శ్రేయస్సుగా, దేశ శ్రేయస్సుగా భావించి ఎన్నో మహోత్తర కార్యక్రమాలు చేపట్టి సంగం డైరీ అభివృద్ధిలో వారి యొక్క కృషితో ఈరోజు దక్షిణ భారతదేశంలోనే ఉత్తమ డైరీగా ఎంపిక కాబడినటువంటి సంగం డైరీ చైర్మన్ గారు రాష్ట్రాలందరూ కూడా నరేంద్ర కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజమల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు ప్రారంభిస్తున్నారు.
నాకు వాట్సాప్ పెట్టినారు. కొట్టుకో నెంబర్ కొట్టుకో 79. నువ్వు వేరే పోతావు కదా, జెండా ఫోటో కొట్టుకో. 79 కొట్టుకో, 49 89 36 32 39. నాకు జెండా ఫోటో పెట్టు. ఇద్దరు దిగండి, చైతన్య అన్న ఇద్దరు దిగండి.
ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు రాజు గారు వారు కూడా పాల్గొనడం జరిగింది.
ఎందుకంటే ఫోటో కావాలి నాకు, ఆ ఫోటో
అదేవిధంగా పెద్దలందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అది
ఇట్లకి దానాలు పెట్టుకోవడానికి దానా గిన్నెలు రాబోయే తరాల్లో వడ్లమూడిలో జరిగినటువంటి పోటీల్లో మనకు ఒక మంచి మామిడి మొక్క ఇచ్చారు. ఆ యొక్క మామిడికాయలన్నీ కూడా 4 సంవత్సరాల తర్వాత పిల్లలంతా కూడా ఈ పోటీలో ఇచ్చినటువంటి మామిడి మొక్కని బాగా పెంచి మంచి మామిడికాయలు అందరూ కూడా తినాలి.
పెట్టినావా? ఓ.
భవిష్యత్ తరాలంటే అవే. Thank you అండి. అందరూ కూడా సహకరించాలి, పోలీసు వారికి నిర్వాహకులకి సహకరించాలి, క్రమశిక్షణ పాటించాలి. బాబు స్లోగా నడిపించండి. చైతన్య మీరు పట్టుకుని స్లోగా నడిపించండి, పర్లేదు, ఏమవదు సార్ మీకు. సరే సరే పర్లేదు. Thank you అండి, thank you. అందరికీ కూడా ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా రైతులు నిర్వహించుకునేటువంటి గ్రామీణ క్రీడా కార్యక్రమమే ముఖ్యంగా భావించి ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారి యొక్క ఆహ్వానం మేరకు విచ్చేసినటువంటి కూటమి నాయకులందరికీ కూడా ధన్యవాదములు. ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణ పాటించాలి, పెద్దలంతా కూడా కోర్టులో కాకూడదు. మీకు గ్యాలరీ ఏర్పాటు చేశారు, అదేవిధంగా విఐపీస్ కి చైర్స్ ఏర్పాటు చేశారు. దాదాపుగా ఓకే పోలీస్ ఓకే ఖాళీ చేయాలి. పోలీసు వారికి నిర్వహణ కమిటీ వారికి సహకరించాలి. ఓకేనండి, అందరూ కూడా ఎవరు కూడా ఉండకూడదు. ప్రెస్ వారు, పోలీసు వారు, అదేవిధంగా టీం రెఫరీస్ తప్ప ఎవరు ఉండకూడదు. రాజుగారి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు మండల పార్టీ అధ్యక్షులు. అట్లాగే సార్ బాబు అందరూ కూడా మన కోర్టు, మన ప్రాంగణం, మన పోటీలు అదే దృష్టిలో ఉండాలి. అందరూ కూడా మనమే క్రమశిక్షణ పాటిస్తే ప్రతి ఒక్కరూ కూడా పాటిస్తారు. విఐపీస్ అందరికీ కూడా చైర్స్ ఏర్పాటు చేశారు. అక్కడ చైర్స్ లో ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఓకే, మీరు తప్పుకోండి. ఫోటోగ్రాఫర్స్ కూడా అలర్ట్ గా ఉండాలంటే ఒక్కొక్కసారి అనుకోకుండా వదులుతూ ఉంటారు, తర్వాత చూడక కూడా ఇబ్బంది. అతను ఉన్నాడండి. తొల్లూరు కృష్ణ చైతన్య గారు, చిన్ని గారు, జోడిపాటి వీరయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం ఈ బండలను బహుకరించారు ప్రదర్శన నిర్వహించుకోవడానికి. వారికి ధన్యవాదములు.
నారాజు కొద్దిగా.
మొదటి వారు నోకేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో శానంశెట్టి రామాంజనేయులు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారు బయలుదేరి రావాలి జత. రాజుగారు పుస్తకం చూడండి.
కె చంద్రమౌళి గారు హాయ్ అండి. సత్తెనపల్లి నాగమల్లి గారు హాయ్ అండి.
బాబు మౌత్ కనెక్ట్ చేసి రాజుగారికి ఇవ్వాలి ఒకటి. హలో బాబు, అందరూ కూడా క్రమశిక్షణ పాటించి కోర్టులో ఎవరు ఉండకూడదు. దయవుంచి కోర్టులో ఎవరు ఉండకూడదు.
రవిచంద్రారెడ్డి హాయ్ అన్న.
వెళ్ళాలి అందరూ కూడా.
హాయ్ అన్న. కొండా నరేష్ అన్న అన్న నో ఇటు సైడ్ రావాలి మీరు. కొద్దిగా కొద్దిగా ఇటు ఇటునా
ఎదురుగా తప్పుకోవాలి, ఎదురుగా ఉండి వెళ్ళమండి.
కొద్దిగా అట అటు ఉన్నట అటు అడ్డం కాదు, ఇద్దరికి అడ్డం కాదు. లైవ్ అన్నది మామూలుగా అదే కదా స్క్రీన్లో.
శానంశెట్టి రామాంజనేయులు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. పంటల విభాగంలో మొట్టమొదటి జత రావాలండి. మొదటి జత రావాలి. మీ టీషర్ట్స్ కూడా బహుకరించడం జరిగింది.
కొండా నరేష్ గారు హాయ్ అన్న.
తప్పనిసరిగా టీషర్ట్స్ ధరించాలి ప్రాంగణంలోని టీం. ఓకే, ట్రాక్టర్ వచ్చి మన పాయింట్లో పెట్టాలండి. మొత్తం ఖాళీ చేయాలండి. సహకరించి అందరూ కూడా మీకు చైర్స్ ఏర్పాటు చేశారు. ఆశీలు కావాలి. ప్రాంగణంలో ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు. ట్రాక్టర్ రానిది మన పాయింట్లో పెట్టండి కరెక్ట్ గా వెళ్ళాలండి. అందరూ కూడా సహకరించి కోర్టులో ఎవరు ఉండకూడదు. టీం రెఫరీస్, కమిటీ సభ్యులు, పర్యవేక్షకులు ఉంటారు. అదేవిధంగా ఈ ప్రెస్ వారు, పోలీసు వారు తప్ప ఎవరు కూడా ఉండకూడదు.
ఓకే అండి, నెక్స్ట్ జత టచ్ పళ్ళ విభాగంలో మొదటి బహుమతిగా వస్తుందండి. నెక్స్ట్ జత ఇది ఎగ్జిబిషన్ జత మాత్రమే ఇది.
మొదటి రావాలండి. శానంశెట్టి రామాంజనేయులు గారు, చింతలపాడు.